Welcome to Sakshi 3TV news. Short circuit వల్ల ఇల్లు, కిరాణం షాపు, ఇంట్లో సామగ్రి సర్వం మంటల్లో కాలిపోయినటువంటి పరిస్థితి ఏర్పడి దిక్కుతోచని స్థితిలో విశ్వబ్రాహ్మణ కుటుంబం విలువిలలాడిపోతుంది. ఈ విషయాన్ని తెలుసుకుని వెంటనే సంఘటన జరిగిన ప్రాంతాన్ని సందర్శించి ఆ కుటుంబానికి ధైర్యాన్ని నింపి మేము ఉన్నాం అనే భరోసాను ఇవ్వడం జరిగింది.
ఈ సంఘటన మనసును కలిచివేసింది అని, తప్పకుండా మీ కుటుంబానికి అండగా నిలుస్తామని, అధైర్యపడవద్దని వడ్ల సుమంత్ ఆచారి కుటుంబ సభ్యులకు ఓదార్పునివ్వడం జరిగింది. అలాగా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి కుటుంబాన్ని ఆదుకునేందుకు మీ వంతు కృషిగా ఆర్థిక సాయాన్ని ధన రూపేణా, వస్తు రూపేణా ఏదో రకంగా ఆ కుటుంబానికి అండగా నిలవాలని కోరుకుంటున్నాము.
బంద్ చేపిస్తా అన్నాడు. ఏ టీవీ అన్ని బంద్ చేయి. అమ్మో. హే, ఇటు పోదురా.
నిన్న ఉగాది పండగ రోజున కర్నూలు పట్టణం యందు కృష్ణానగర్ అబ్బాస్ నగర్లోని రవీంద్ర స్కూల్ పక్కన మన మిత్రుడు బాలబ్రహ్మయ్యాచారి కే మార్కాపురం నుంచి వచ్చి గత 3 సంవత్సరాలుగా ఇక్కడ చిన్న కిరాణం కొట్టు నిర్వహించుకుంటూ అలాగే కార్పెంటర్ వృత్తి చేసుకుంటూ జీవనం కొనసాగించేవాడు. నిన్న అనుకోకుండా అకస్మాత్తుగా ఉగాది పండుగ రోజున ఉదయం 9 గంటలకు షార్ట్ సర్క్యూట్ జరిగి ఆయన ఇల్లు, ఆయనకు సంబంధించినటువంటి ఇంట్లో ఉండేటువంటి సామాగ్రి మొత్తం ధ్వంసం అయిపోయి కాలిపోయాయి, బూడిదైపోయాయి. ప్రస్తుతానికి ఇక్కడ చూసినట్లయితే ఎలాంటి ఒక వస్తువు కూడా మిగలనటువంటి పరిస్థితి. దాంతోపాటు అక్కడ ఉండేటువంటి ఆస్తి నష్టం కూడా దాదాపు 10 నుంచి 15 లక్షల ఆస్తి నష్టం జరిగింది. ఇప్పుడు ఎలాంటి దిక్కుతోచని స్థితిలో మన మిత్రుడు ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. కావున మన విశ్వకర్మ మిత్రుడికి నా వంతు కృషిగా 10,000 రూపాయలు నేను ఆర్థిక సాయాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. అలాగే నా వంతు కృషిగా మిత్రుడికి ప్రభుత్వం నుంచి కూడా ఏదో ఒక రూపకంగా ఆర్థిక సాయాన్ని అందజేసే విధంగా కృషి చేస్తాను. ఈ కుటుంబాన్ని నిలబెట్టే విధంగా కూడా ప్రయత్నం చేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రుడు బాలబ్రహ్మయ్య గారు గుండె ధైర్యాన్ని తెచ్చుకోవాలి. దిగ్భ్రాంతికి లోను కాకుండా త్వరలో మీకు న్యాయం చేసే విధంగా కృషి చేసి మీ కుటుంబానికి విశ్వకర్మ సోదరులందరి తరపున అండగా నిలుస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు వడ్ల సుమంతాచార్.
కర్నూలు జిల్లా కల్లూరు మండలం కే మార్కాపురం గ్రామం వాసులైన కె బాలబ్రహ్మయాచారి. ఇతను గత 3 సంవత్సరాలుగా సొంత ఊరు నుండి ఇక్కడికి వచ్చి అబ్బాస్ నగర్ రవీంద్ర స్కూల్ పక్కన కిరాణా షాప్ నడుపుకుంటూ, కార్పెంటర్ పని చేసుకుంటూ తన జీవనం సాగించుకుంటూ పోతున్నాడు. నిన్న అనుకోని సంఘటన ఉదయం 9 గంటలకు కరెంట్ షార్టేజ్ వల్ల ఇంట్లో భారీగా అగ్ని ప్రమాదం ఏర్పడింది. ఇంకా దైవ సంకల్పంతో వాళ్ళు బయట ఎవరు లేరు పిల్లలు. కానీ భారీగా ఆస్తి నష్టం, దాదాపుగా డబ్బులు, ఇంకా వచ్చేసి ఇంట్లో ప్రతి ఒక్క వస్తువు కంటికి కనపడకుండా బూడిద అయిపోయింది. వీటిని చూస్తుంటే మాకే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. కానీ అతన్ని భరించడం కూడా చాలా చెప్పని సంఘటన. కానీ దీనివల్ల ఎవరి తోచిన సహాయం వాళ్ళు సంఘాల తరపున కానీ గవర్నమెంట్ తరపున కానీ ఇతనికి చేకూర్చి ఈ బ్రహ్మయ్యని ఒక ఆదుకునేక ప్రయత్నం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. మా వంతు కూడా మా సహాయం కూడా మేము చేస్తాము. మిగతా గవర్నమెంట్ వాళ్ళు కానీ ఇంకా ఇతర ఇతర సిబ్బందులు కానీ ఎవరికి తోచిన సహాయం అతనికి చేకూర్చి మీరు కూడా అతన్ని ఆదుకోగలరని కోరడమైనది.
కర్నూలు జిల్లా కల్లూరు మండలం కె మార్కాపురం గ్రామానికి చెందిన మన బాలబ్రహ్మ ఆచారి కర్నూలు నందు అబ్బాస్ నగర్లో గత 3 సంవత్సరాలుగా నివసిస్తూ తన జీవనాధారానికి కిరాణా షాపు మరియు కార్పెంటర్ వృత్తి చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. అనుకోని కారణాల వల్ల సడన్గా ఈ అగ్ని ప్రమాదం సంఘటన దుర్ఘటన జరిగింది. వీళ్లకు చాలా ఆస్తి నష్టము మరియు ఆర్థికంగాను చాలా దెబ్బతిన్నారు. ఈ విచారకరణ సంఘటన జరగడం చాలా బాధించింది. దయచేసి మన విశ్వకర్మ సోదరులు, పెద్దలు అందరూ సహకరించి మన ఎవరికి తోచినంతగా వారు సహాయం చేసి గవర్నమెంట్ పరంగా, మన సంఘాల పరంగా ఇతనికి చేయూతనివ్వగలరని మనవి చేస్తున్నాము. ఈ విధంగా ఓం శ్రీ విరాట్ విశ్వకర్మ యువజన సంఘం వారు స్పందించడం జరిగింది. అలాగే పీపుల్స్ లీడర్స్ అయినటువంటి వడ్ల సుమంతాచారి గారు స్పందించి వెంటనే తమ వంతు సహాయంగా సహకారాలు అందించారు. అలాగే గవర్నమెంట్ పరంగా ఏవైనా సహాయ సహకారాలు కావాలన్నా తను ముందుండి నేను చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కనుక దయచేసి అందరూ ఇతనికి, ఈ బాధిత కుటుంబానికి అండగా నిలవగలరని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.